హలో అండి, మనం ఈరోజు ఈ వీడియోలో ఫిష్ ఫ్రై చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. దీనికోసం మనం ముందుగా ముక్కలు తీసుకున్నాం. దాంట్లో ఒక 1.5 స్పూను సాల్టు, 2 స్పూన్స్ కారం, అలాగే 1.5 స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్టు, అలాగే ఒక 2 స్పూన్స్ గరం మసాలా వేసామండి. దీంతోపాటు మనం చింతపండు గుజ్జు అన్నది తీసుకున్నాం. అలాగే మీరు దీని ప్లేస్లో నిమ్మకాయ కూడా వేసుకోవచ్చు, అంటే నిమ్మరసం కూడా పిండుకోవచ్చు. ఇదంతా పట్టించేసిన తర్వాత మనం ఈ ముక్కలన్నిటిని ఒక గిన్నెలో వేసుకుని ఒక అరగంట పాటు మనం ఫ్రిడ్జ్లో అన్నది పెట్టుకుంటే మనకి ఈ మసాలాలన్నీ ముక్కకి పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక గిన్నెలో కొంచెం ఆయిల్ తీసుకుని ఈ ముక్కల్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. మనం ఈ ముక్కలు ఆయిల్లో వేసిన వెంటనే ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టి పొయ్యి బాగా ఫ్రై చేస్తే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇప్పుడు అలాగే ఒక సైడ్ వేగిన తర్వాత రెండో సైడ్ తిప్పుకుని మనం ఒక 5 మినిట్స్ మూత అనేది పెట్టుకుంటే ముక్క అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనం ఎక్కువ ఆయిల్ వాడకుండా చేసుకోవాలనుకుంటే అలా కూడా మనం చేసుకోవచ్చండి. తక్కువ ఆయిల్ పోసుకుని ముక్కలు అనేవి ఫ్రై చేసుకోవచ్చు. సో ఇలా చేసుకుంటే మన చేపల ఫ్రై రెడీ అయిపోయిందండి.